Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు రుచికరమైన కూర అండి. ఏం కూర అనుకుంటున్నారు? ఎండు రొయ్యల కూర అండి. ఎండు రొయ్యల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? ఎవరికైనా ఇష్టం ఉంటుంది. కానీ అది వండుకునే పద్ధతిలో వండుకుంటేనే చాలా కమ్మగా ఉంటుంది. మనకు నీసు వాసన రాకుండా ఉండాలి, అలాగే కమ్మగా కూడా ఉండాలి. ఈ రెండు జరగాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు వండుకోవాలి. ఆ ఎండు రొయ్యల్లో కాసిందండి, కాసిందంటే కాసిన్ని ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, ఆ ఎండు రొయ్యల రుచి అనేది డబల్ అవుతుందండి. మరి ఇక ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి మరి. అందుకోసం ఎండు రొయ్యలు తీసుకొని ఒక మూకుడు పెట్టి ఆ మూకుడులో ఎండు రొయ్యలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆ ఎండు రొయ్యలను అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుంది అనుకుంటున్నారు? వాసన అండి, నీసు వాసన, నీసు వాసన రాకుండా ఉంటుంది. ఎండు రొయ్యలు అంటేనే వాసన, వాసన అంటేనే ఎండు రొయ్యలు. అందుకు భయపడే చాలామంది ఈ కూరను తినకుండా ఉంటారు. ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకుంటే ఆ వాసనే రాదండి. అందుకోసం ఎండు రొయ్యల్ని మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లో ఉన్న డస్ట్ అంతా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఎండు రొయ్యల్ని ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంత రుచిగా ఉంటాయి. అందుకోసమే నీట్గా క్లీన్ చేసుకొని కొన్ని వేడి నీళ్ళల్లో వేసి మంచిగా ఎండు రొయ్యలన్నింటినీ కూడా బాగా కడగండి. అలా కడుగుతూనే వాసన రాకుండా ఉంటాయి. మరి ఆ కడిగిన ఎండు రొయ్యల్ని ఇంకొక మూకుడులో కొంచెం ఆయిల్ వేసి అందులో ఈ ఎండు రొయ్యలన్నింటినీ కూడా వేసి కొంచెం ఫ్రై చేయండి. అలా ఫ్రై చేస్తే ఎండు రొయ్యల కూర అనేది ఎంత కమ్మగా ఉంటుంది అనుకుంటున్నారు? మామూలుగా ఉండదు, మస్తు కమ్మగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయాలి. మరి అలా ఫ్రై చేసుకున్న ఎండు రొయ్యల్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయండి. ఎట్లాగో ఇందాక మనం ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఉంది కదండి, దాంట్లోనే గింత ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్లోనే మన తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలపండి. అలా కలిపేటప్పుడే కొంచెం పసుపు కూడా వేయండి. ఆ పసుపు కూడా వేసి బాగా కలిపి, అలా కలిపేటప్పుడే గింత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మళ్ళా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కూర రుచే మారిపోద్దిలేండి, మంచి రుచిగా వస్తుంది కూర అనేది. అందుకోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంపల్సరీగా వేసుకోండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలపండి. అలా కలిపితేనే కదా మొత్తం మనం వేసిన అన్నీ కూడా ఉల్లిగడ్డలలో మంచిగా కలిసిపోయి బాగా ఫ్రై అయిపోయేది. అలా ఫ్రై అయిపోయేటప్పుడే కట్ చేసుకున్న మన టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలు అనేవి ఎక్కువగా వేసుకోకండి, ఒక 2-3 టమాటాలు అయితే సరిపోతాయి. ఆ 2-3 టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. టమాటాలు ఉల్లిగడ్డలు రెండు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆ ఎండు రొయ్యలు కూడా వేసుకొని అందులో వేసి బాగా కలపండి. అలా కలిపితేనే కదా అన్నీ కూడా మంచిగా కలిసిపోయి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయేది. మన కూర కూడా చాలా రుచిగా ఉండేది. మరి అందుకోసమే బాగా కలపండి. అలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, అవన్నీ కూడా మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి మన కూర అనేది మస్తు రుచిగా ఉంటుంది కదా. మరి అందుకోసమే బాగా కలిపి ఒక 5 నిమిషాల తర్వాత సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకోండి. కారం, ఉప్పు అంత ఇంత ఇంత వేయకండి, చూసుకొని వేసుకోండి. మీరు ఎంత తింటారో అంతే వేసుకోండి. ఆ కారం, ఉప్పు కూడా వేసిన తర్వాత బాగా కలపండి. అలా కలిపితే కారం, ఉప్పు అంతా కూడా ఎండు రొయ్యలకు, ఉల్లిగడ్డలకు, టమాటాలకు బాగా పట్టి మంచి రుచి వచ్చేది. అందుకోసమే బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే అంత రుచి వస్తుంది. మనకు చేయి నొప్పి లేస్తుందని చెప్పి కలపకుండా ఉన్నాం అనుకోండి, కూర రుచి ఆడొస్తుంది, మనం తినేటప్పుడు రుచిగా ఉండదు. మరి అందుకోసమే చేయి నొప్పి లేసినా ఏం చేసినా కానీ మనం కలుపుతూనే ఉండాలి. అలాగా ఒక 5 నిమిషాలైనా బాగా కలుపుకొని మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఒక మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేసామనుకోండి, ఆ కారం ఉప్పు అంతా కూడా ఆ ముక్కలకు, అదే ఎండు రొయ్యల ముక్కలకు మంచిగా పట్టేసి కూర అనేది జబర్దస్త్గా ఉంటుంది. మరి ఎంత రుచిగా ఉంటుంది అనుకుంటున్నారు? ఇంకా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఆ ఉల్లిగడ్డల కంటే ఎక్కువ కూడా ఎండు రొయ్యలే తినేస్తాం, అంత రుచిగా ఉంటుంది. మరి కంపల్సరీ ఇంట్లో ట్రై చేయాలి. మరి అలా ట్రై చేసినే కదా ఈ కూర ఎలా వచ్చిందో మరి మీకు తెలిసేది. అలా ట్రై చేసిన వాళ్ళు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి మరి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి.